ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అంటూ ఉంటారు పెద్దలు. సామెతలు ఊరికే రాలేదండి, వాళ్ళు ఎంతో అనుభవించి కానీ చెప్పరు వాళ్ళ జీవితంలో, అంతే కదా. ఇక ఇల్లు విషయంలో ఎక్కువగా ఆడవాళ్లే తొందరపడుతూ ఉంటారు. ఎందుకంటున్నానంటే నేను అలాగే చేశాను కాబట్టి. మన చేతిలో చిల్లి గవ్వ లేకపోయినా ఇల్లు తీసుకుందామనే ఆలోచన ఆడవాళ్లలో ధైర్యం ఎక్కువ అండి లేడీస్కి. జెంట్స్ ఏమో ముందు వెనక ఆలోచిస్తూ ఉంటారు, ఏం జరుగుతుంది తర్వాత అనేది. వాళ్ళు బయటికి వెళ్ళి సంపాదిస్తారు కాబట్టి నెక్స్ట్ పొజిషన్ ఏంటి, ఎప్పుడు ఇలాగే ఉంటామా, లాంగ్ టైంలో ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుందేమో డబ్బులు లేక, ఈఎంఐ కట్టాలంటే ఇంత డబ్బులు కడతామా లేదా, ఇలా ఎన్నో ఆలోచించి వాళ్ళు వద్దు అంటూ ఉంటారు. ఇక లేడీస్కేమో ఒక డ్రీమ్ ఇల్లు అనేది, అంతే కదా. ఏం లేదు, ఇల్లు కొనాలని మైండ్లో పడ్డది అంటే ఎవ్వరూ ఆపలేరు. దాని గురించి ఇక ఎక్కడికి వెళ్ళినా అదే ఆలోచన, మళ్ళీ మళ్ళీ ఇల్లు ఇల్లు అని అంటూ ఉంటాం. దానికోసం ఎంతైనా సరే, అంటే గోల్డ్ అయినా అమ్మేస్తాం అంటూ ఉంటారు. గోల్డ్ అనేది ఆడవాళ్ళకి ప్రాణం కదా, అలాంటిది కూడా వద్దు మాకు, ఈ గోల్డ్ తీసేసుకొని అయినా సరే ఇల్లు తీసుకుందాం అంటూ ఉంటారు. ఇక మా వారు అంటూ ఉంటారు, మన దగ్గర ఒక ఫార్టీ పర్సెంట్ అమౌంట్ ఉంటేనే ఇంటికి వెళ్దాం, లేదంటే ప్రాబ్లం అవుతుంది, ఈఎంఐ కట్టుకోలేం కదా అని అంటారు. కానీ నేను అనుకుంటాను అంతగా అవసరం లేదు, ఈఎంఐ కట్టగలిగే శక్తి మనకు ఉన్నప్పుడు మన దగ్గర ఎంత అంటే కొంచెం కూడా డబ్బులు లేకున్నా తీసుకోవచ్చు అనేది నా ఆలోచన. ఎలా అంటే ఈఎంఐ కట్టడానికి అప్పు చేయకుండా మనం సంపాదిస్తుంటే అంత డబ్బు తీసుకోవచ్చు. ఈఎంఐ కోసం ఎప్పుడైతే అప్పు చేస్తూ ఉంటామో వేస్ట్, ఇక ఆ ఇల్లు తీసుకున్న వేస్ట్, కష్టం అవుతుంది కదా. తర్వాత తర్వాత అప్పులు పెరిగిపోతూ ఉంటాయి, ఆ ఇల్లు మళ్ళీ తీసేయాల్సి వస్తుంది. అంటే మన దగ్గర ఒక టెన్ పర్సెంట్ అమౌంట్ ఉన్నా మిగతా నైంటీ పర్సెంట్ ఈఎంఐ కట్టినా కూడా ప్రాబ్లం ఏమీ ఉండదు, అప్పు చేయకుండా ఈఎంఐ కట్టగలిగితే అని నా ఆలోచన. ఇక గోల్డ్ ఉంటుంది కదా, అస్సలు తాకట్టు అనేది పెట్టకూడదండి, అమ్మేసేయాలి. ఒకవేళ మనము అమ్మాలి అని ఒక ప్లానింగ్ ఉంటే తాకట్టు పెడితే మాత్రం మళ్ళీ విడిపించుకోవటం చాలా కష్టం అవుతుంది. ఇల్లు తీసుకున్న తర్వాత దాదాపుగా మనకు ఒక నాలుగైదు సంవత్సరాలు చాలా కష్టంగా ఉంటుంది. దాని అంటే నేను మిడిల్ క్లాస్ వాళ్ళ గురించి మాత్రమే చెప్తున్నాను. ఇబ్బంది పడతాం, గోల్డ్ అలా వడ్డీ పెరిగిపోతూ ఉంటుంది, దాన్ని కట్టుకోలేక దాన్ని విడిపించుకోలేక ఇక చాలా కష్టపడుతూ ఉంటాం. దానికోసమని తీసేస్తేనే బెటర్, మళ్ళీ ఉన్నప్పుడు తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు కదా. ఫోర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత మనం చక్కగా కొంచెం మళ్ళీ ఫ్రీ అయిపోతాం కదా, అప్పుడు తీసుకోవచ్చు కొద్ది కొద్దిగా.
అప్పుడు ఇల్లు ఉంటుంది, తర్వాత గోల్డ్ కూడా మెల్లగా తీసుకుంటూ ఉంటాం. రెండు కావాలంటే కుదరదు కదా, అవ్వ కావాలి బువ్వ కావాలి అంటే ఏదో ఒకటి. మనలాంటి వాళ్లకు రెండు అంటే కుదరదు. అసలు మేము ఇల్లు తీసుకున్నప్పుడైతే చేతిలో చిల్లిగవ్వ కూడా లేదు, కానీ తీసుకున్నాం, తీసుకోవాల్సి వచ్చింది. కొన్ని సందర్భాలు అలా వచ్చేస్తాయి. మన చేతిలో లక్షలున్నా కూడా ఇల్లు ఒకటి మంచిది దొరకదు ఒక్కొక్క సందర్భంలో. మన దగ్గర ఏమీ లేకున్నా మనం అనుకున్న బడ్జెట్లో మనం ఇంతలో తీసుకుంటే బాగుంటుంది, మన ప్లానింగ్కి తగ్గ ఇల్లు ఎక్కడో ఒక చోట మనకి కనిపించింది అనుకోండి, అప్పుడు ఏం చేస్తాం, తప్పదని తీసుకుంటాం కదా. అలాగే జరిగింది ఈ ఇంటి విషయంలో కూడా. వన్ రూపీ కూడా లేదు, కానీ తక్కువ బడ్జెట్లో వస్తుంది. నేను అనుకున్నట్టుగా ఇండిపెండెంట్ హౌజు, సిటీలోనే, పూర్తిగా అవుట్స్కట్స్కి వెళ్ళకుండా, మెయిన్ రోడ్కి టూ కిలోమీటర్స్. ఇప్పుడు మెయిన్గా మనము మెయిన్ రోడ్కి ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ ఉన్నా పర్వాలేదు తీసుకోవాలి. బైక్ లేకుండా ఎక్కడికి వెళ్ళట్లేదు మనం, వెహికల్ కంపల్సరీ ఉండాలి. రోడ్డు పక్కనే ఉన్నా సరే మనం నడుచుకుంటూ ఏం వెళ్ళట్లేదు, అంటే జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉన్నా కూడా కాల్ చేస్తూ ఉంటాం పికప్ చేసుకోమని, పిల్లలకి తీసుకెళ్తూ ఉంటారు కదా. అదే ఐదు కిలోమీటర్లు ఉన్నా ఖచ్చితంగా రావాల్సిందే. వెహికల్ అనేది కంపల్సరీ కాబట్టి మనం ఎంత దూరం వెళ్తూ ఉంటే మనకి రేట్ అంత తగ్గుతూ ఉంటుంది కదా, ప్రశాంతంగా కూడా ఉంటుంది దూరంగా ఉంటే. మా ఇల్లు చూస్తూ ఉంటారు కదా వీడియోస్లో, అలాగనమాట. ఇంటెనకాతల మొత్తం పొలాలే కాబట్టి చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇల్లు పాతదైతే ఏముంది, మనకు కావాల్సింది ఆ ఇంటి స్థలం మాత్రమే, అంతే కదా. ఇన్ ఫ్యూచర్లో మనం దాన్ని తీసేసి చక్కగా మనకు నచ్చినట్టుగా కట్టుకోవచ్చు మన ప్లాన్ ప్రకారం. మనకు ఉంటుంది కదా ఒక డ్రీమ్, ఇది ఇక్కడ ఉండాలి, ఇది ఇక్కడ, ఇలా ఇలా అని. ఆ ఆలోచన ప్రకారం మనం కట్టుకోవచ్చు. దానికోసమని నేను తీసుకున్నాను. ఓల్డ్ హౌస్ అయినా పర్వాలేదు, ఇది నా ఇల్లు, నాది అని, సొంతమని అదొక ధైర్యం అన్నమాట. ఇక ఇల్లు ఎట్లా అంటే నేను ఆలోచించింది ఒకటే, రెంట్ అయితే ఇప్పుడు పదివేలు లేకుండా ఎక్కడ ఇల్లు లేదు. డబల్ బెడ్రూమ్ టెన్ థౌజండ్ కట్టాలి. ఇక మనం ఎక్స్ట్రాగా కట్టేది ఒక పది నుంచి పదిహేను వేల మధ్యలో ఈఎంఐ. అది ఈజీగా కట్టుకోగలను అనే నమ్మకంతో, ధైర్యంతో తీసుకున్నాను అనమాట. ఇవే మెయిన్గా మనం ఈఎంఐ అప్పు చేసి కట్టకూడదు. గోల్డ్ ఉంటే మాత్రం తాకట్టు పెట్టకూడదు, అమ్మేసేయాలి. ఇల్లు మెయిన్ రోడ్డుకి ఎంత దూరం ఉన్నా సరే తీసుకోవాలి. వెహికల్ యూజ్ చేసి వెళ్తూ ఉంటాం కాబట్టి ఎంత దూరం వెళ్తే అంత ప్రశాంతంగా ఉంటుంది, అంత తక్కువ రేటుకి వస్తుంది మనకి. ఇవన్నీ ఆలోచించి నేను ఈ ఇల్లు తీసుకున్నాను.
నెక్స్ట్ వీడియోలో ఇంకా ఈ ఇల్లు గురించి ఎలా తీసుకున్నాను, ఎంత బడ్జెట్ పడింది, దానికోసం ఏం చేశాను అనేవి చెప్తాను. నేను చెప్పిన ఐడియాస్ మీకు నచ్చాయా లేదా అనేది కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా కమెంట్ చేస్తే నాకు అర్థమవుతుంది మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది. అంతకంటే ముఖ్యంగా ఒక చిన్న లైక్ ఇస్తే వేరే వాళ్ళకి వెళ్తుంది, రీచ్ అవుతుంది వీడియో, దానికోసమని. ఓకేనా ఫ్రెండ్స్, thank you. మీకు కూడా అలాంటి ఏమైనా ఆలోచనలు ఉంటే, ఇల్లు తీసుకోవాలని ఏవైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా అడగండి. ఎందుకంటే మేము అవి అలాంటివి ఏమైనా ఫేస్ చేస్తున్నాము, ఏదైనా ఐడియా మీకు నచ్చుతుందేమో నేను చెప్పేది, దానికోసమని. Bye friends.